ప్రవనయసుక్రీస్తునంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు ప్రైజ్ ఆటో అన్నారు కదండి కీర్తనలు ఏడవ అధ్యాయము బైబిల్ రీడింగ్ బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యుహోవాను గూర్చి పాడ పాడినది వేణానాథ సహిత గీతము ఏడవ కీర్తన యుహోవా నా దేవ నేను నీ శరణి జొచ్చి ఉన్నాను నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించు వాడెవడనూ లేకపోగా వారి సింహం వల్లే ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఏడల నా చేత పాపము జరిగిన ఏడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఏడల శత్రువు నన్ను తరిమి పట్టుకునిమ్ము నా ప్రాణమును నేలకు అనగదొరకనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్ణమిత్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించి తని కదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టియు నా విషయంలో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగలదేవా దుష్టుల చెడుతనమును చెడుతనము మాన్పుము గల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము దినము కోపపడు దేవుడు ఒకడును మల్లనిల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అమ్ములను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కనుయున్నాడు వాడు గుంట తవ్వి దాని దానిని లోతుగా లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను వాడి తలచి వాడు తలంచిన చేటు వాని మీదకే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడి మీదనే పడును యహోవా న్యాయం విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించేదును సర్వోన్నతుడైన యహోవ నామమును కీర్తించేదును